Hi friends, welcome to Blessy Bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో జూలై 1వ తారీఖున తీసుకోబోతున్న పెన్షన్లపై ఏపీ ప్రభుత్వం వారు అదిరిపోయే శుభవార్తలైతే తెలియజేశారండి. అయితే ఆ శుభవార్తలేంటి, దానికి సంబంధించిన పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ ఇన్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. సో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ లబ్ధిదారులందరికీ కూడా ప్రభుత్వం వారు శుభవార్త చెప్పారండి. సో మనం గనక గమనించుకున్నట్లయితే టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అయితే ఘన విజయం సాధించిన సంగతి అందరికీ తెలిసిందే. అయితే దాదాపుగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా మన యొక్క ప్రభుత్వం వారు సూపర్ 6 మేనిఫెస్టో అయితే విడుదల చేసిన సంగతి తెలిసిందే. ఈ నెల 12వ తారీఖున సీఎంగా నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. అయితే ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా మేనిఫెస్టోలో విడుదల చేసిన ప్రతి ఒక్క అంశాన్ని కూడా అమలయ్యే విధంగా మొదటిగా సంతకం చేయబోతున్నారండి. సో దీనికి సంబంధించి మనం కనుక చూసుకున్నట్లయితే ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు గతంలో 3,000 రూపాయల పెన్షన్ తీసుకుంటూ ఉన్నారో వారందరికీ కూడా 1,000 రూపాయలు పెంపుతో జూలై నెల నుంచే 4,000 పెన్షన్ అయితే ఇస్తామని ప్రకటించడం జరిగింది. విడతల వారీగా కాకుండా ఒకేసారి 1,000 రూపాయలు పెంచి ప్రతి ఒక్క లబ్ధిదారునికి కూడా 4,000 రూపాయల పెన్షన్ అయితే ఇస్తామని చెప్పింది. అలాగే మనం చూసుకున్నట్లయితే ఎవరైతే బీసీలు ఉన్నారో వారికి సంబంధించి వాళ్ళకి 50 సంవత్సరాలు నిండిన తర్వాత నుంచే పెన్షన్లు అనేది అమలు చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. అయితే బీసీలు ఎవరైతే ఉన్నారో 50 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి కూడా 4,000 రూపాయల పెన్షన్ అయితే అప్లై చేసుకోవచ్చు, అమలు చేస్తాము ఈ పథకాన్ని అని చెప్పారు. అదేవిధంగా మనం గమనించినట్లయితే పెన్షన్ కానుక లబ్ధిదారులు ఎవరైతే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్ ఉన్నారో వారికి సంబంధించి ఏపీ సీఎం మనకైతే 6,000 రూపాయలు పెన్షన్ అయితే ఇస్తామని చెప్పడం జరిగిందండి. ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో వారికి సంబంధించి ప్రభుత్వం వారు 6,000 రూపాయలు పెన్షన్ అయితే ఇవ్వబోతున్నారు. సో ఈ పెన్షన్ అనేది ఒక నెలలో తీసుకోకపోతే మరో నెలలో తీసుకోవడానికి అవకాశం ఉండేది కాదండి గతంలో. అయితే ఇప్పుడు మనకు ఏ నెల పెన్షన్ తీసుకోకపోయినా మరుసటి నెలలో ఆ 2 నెలల పెన్షన్ కలిపి ఇస్తాము అని హామీ ఇచ్చారు. అలాగే మనం కనుక చూసుకున్నట్లయితే ఎవరైతే 4,000 రూపాయల పెన్షన్ అనేది తీసుకుంటున్నారో వారికి సంబంధించి ఏప్రిల్, మే, జూన్ ఈ 3 నెలలకు సంబంధించి 1,000 రూపాయల చొప్పున 3,000 రూపాయలు, అలాగే పెంచినటువంటి 4,000 రూపాయలతో కలిపి 7,000 రూపాయల పెన్షన్ అయితే ఇస్తారండి. సో ప్రతి ఒక్కరికి కూడా జూలై నెలలో 7,000 రూపాయల పెన్షన్ అయితే ఇస్తున్నారు. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదండి మనకు వచ్చినటువంటి పెన్షన్ కానుక లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.